Hi, work from home jobs Koushalam సర్వేకి సంబంధించి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిల్ టెస్ట్ అనే కాన్సెప్ట్తో మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. పూర్తి వివరాలకు వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిల్ టెస్ట్కు సంబంధించి లాగిన్ ఎలా అవ్వాలి, ప్రొఫైల్ అప్డేట్ ఎలా చేసుకోవాలి, ఎగ్జామ్ ఎలా రాయాలి అనే డీటెయిల్గా మనం ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం చూస్తే స్కిల్ టెస్ట్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మనకి డెమో వర్షన్ అయితే ఇచ్చాడు. ఇందులో చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుందండి. So create your job seeker అకౌంట్లో ఆధార్ నెంబర్ టైప్ చేసిన తర్వాత మీకు ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత అలాగే దాంతోపాటు మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ అని టైప్ చేస్తే కనుక మీకు ఇక్కడ క్రియేట్ your account అంటే అకౌంట్ జనరేట్ చేయడానికి మెయిన్ బేసిక్ ఆధార్, తర్వాత మీ ఈమెయిల్ ఐడి, అలాగే మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ అనేది ఇక్కడ మీరు సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. ఓపెన్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈమెయిల్ వెరిఫికేషన్కి ఈమెయిల్ ఐడికి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మీకు వర్కింగ్ ఈమెయిల్ ఐడి ఇస్తే అక్కడ మీకు ఓటీపీ జనరేట్ అవుతుంది. ఆ కోడ్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. తర్వాత కోడ్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అని టైప్ చేస్తే నెక్స్ట్ మనకి ఆధార్ వెరిఫికేషన్ అంటే ఆధార్ లింక్ అయిన ఫోన్కి ఓటీపీ వెళ్తుందండి. సో అలా అది కూడా వెరిఫికేషన్ కోడ్ మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు. ఎంటర్ చేసిన తర్వాత వన్స్ ఆ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు. అప్పుడు మీకు డాష్బోర్డ్ plus profile, job, so అవి లెఫ్ట్ సైడ్ మీరు చూస్తే కనుక అవి ఐకాన్స్ మీకు కనిపిస్తాయి. అక్కడ డాష్బోర్డు అలాగే ప్రొఫైల్, మీ ప్రొఫైల్ అనేది ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. సో ఆ ప్రొఫైల్ అప్డేట్ చేసి తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే మనకి టోటల్ ప్రొఫైల్లో బేసిక్ ఇన్ఫర్మేషన్, అలాగే ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్, అలాగే మీ క్వాలిఫికేషన్ అంటే మీ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్, అలాగే ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ అంటే ఒకవేళ మీరు ఏమైనా పాతగా ఏమైనా మీరు జాబ్ చేసి ఉంటే దాని ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఫైనల్గా మీరు ఏమైనా సర్టిఫికేషన్ చేసి ఉంటే, I mean software point of వ్యూలో సర్టిఫికేషన్ చేసినా ఏమైనా ఉంటే కూడా అది కూడా ఇక్కడ మీరు యాడ్ చేసి సేవ్ చేంజెస్ అని చేయగానే మీకు ఆ టోటల్ ప్రొఫైల్ అంతా కూడా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో వన్స్ మీరు ఆ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేస్తే మీకు సేవ్ చేంజెస్ చేసిన తర్వాత టోటల్ మీ ప్రొఫైల్ అంతా కంప్లీటెడ్ అని రావడం జరుగుతుంది. ఒకసారి మీరు డాష్బోర్డ్ చూస్తే ఇక్కడ మీరు మొత్తం అన్నీ కూడా కంప్లీటెడ్ అని మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ మీరు అక్కడ రెజ్యూమ్, డౌన్లోడ్ your resume అని కొడితే అక్కడ మీకు రెజ్యూమ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఆ డౌన్లోడ్ అయిన రెజ్యూమ్ మీరు అటాచ్మెంట్స్ చేసి మీరు నెక్స్ట్ మీరు కంపెనీస్ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తే ఆల్రెడీ సచివాలయాలకి కెమెరా ప్లస్ హెడ్ ఫోన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా మీరు స్కిల్ టెస్ట్ రాయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి కాబట్టి అవన్నీ మీరు స్టార్ట్ అసెస్మెంట్ అని పెడితే ఇక్కడ మీరు క్వశ్చన్స్ ఏ రకంగా ఉంటాయి కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాం కాబట్టి ఒకసారి చూడండి. సో క్వశ్చన్స్ మ్యాక్సిమం యాప్టిట్యూడ్ అలాగే రీజనింగ్, సో ఇంగ్లీష్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేస్తాడు. సో ఇవన్నీ కూడా మీరు అసెస్మెంట్ కంప్లీట్ అయిపోతే ఇది అసెస్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. Okay, thank you.